మా మా కొడుకే కదా, మా మరిది కొడుకే కదా. ఆ ఆమెని పెట్టుకున్నది మాకు తెలియదు, వచ్చు పెళ్లి చేసుకున్నంట చేసిందంట పోనీ అని ఊరుకున్నాం. కానీ మరి ఇంత ఘోరం జరుగుతుంది అనుకోలే కదా. అక్కడే ఉన్నాడు ఐదు సంవత్సరాల ఇక్కడ రావడం బి బంద్ చేసిండంట. తల్లిదండ్రుల దగ్గరికి, భార్య దగ్గరికి, పిల్లల దగ్గరికి రావడం బి బంద్ చేసిండంట.
సంవత్సరం అయిందంట కదా వాళ్ళు పెళ్ళయి మణికొండలో ఇంతవరకు వెళ్ళలేదా?
ఆ మణికొండలో ఆ తీసుకొద్దాం, ఇక్కడ అందరిని కల్పిద్దాం అనుకుండంట.
ఇంతవరకు వెళ్ళలేదా?
ఆ చేసుకున్నాడు కదా, తల్లిదండ్రికి భార్యకు నేను చేసుకున్నా అని కల్పిద్దాం అన్న లోపల ఆమెకి యాక్సిడెంట్ అయింది. అదే రోజు ఇక్కడికి వద్దాం అనుకుండంట. రాత్రి ఒంటి గంటకి యాక్సిడెంట్ అయిందంట. కారులో వస్తుంటే పడిపోయింది. అప్పటికే నేను వద్దామన్న లోపల ఇలా రోజు రాత్రికి అక్కడెక్కడ ఉన్నా అని మణికొండలు అయిపోతుంది. తెల్లారు గట్లు వచ్చినా అయిపోవు. వచ్చి అది ఏదో ఆర్టీసీ బస్సు గుద్దేస్తే తుక్కు తుక్కు అయింది కదా కారు మొత్తం, ఏమిటికి పనికి రాకుంటాయి, ఇట్లా ముద్దలాగా అయిపోయింది, పిండి ముద్దలాగా అయింది. చూసాం కదా అందులో. ఆ
మీతో ఎప్పుడు మాట్లాడారు లాస్ట్? చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు?
అతను ఏం మాట్లాడడం రావడం బి లేదు. ఖాళీ ఫోన్ చేస్తే వీడికా ఫోన్లోనే మాట్లాడి రావడం లేదు.
లాస్ట్ టైం ఎప్పుడు వచ్చారు? ఆ.
ఇక ఐదు సంవత్సరాలు అక్కడే ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు వాళ్ళిద్దరు పరిచయం ఉందని మీకు ఎప్పుడు తెలిసింది?
ఒక ఐదు సంవత్సరాల కిందనే పో అలా మన వీడియోలలో అందులో చూస్తారు కదా షూటింగ్, బెంగళూరులో షూటింగ్ గురించి ఇద్దరు pavitra ఈయన రాపించుకొని వచ్చారు. షూటింగ్ ఉందంటే ఇప్పుడు ఈ నెలలో అది రాసుకొని వస్తారు.
ఈ నెల
ఖుషీలా కాలు వస్తుంటే యాక్సిడెంట్ అయిపోయింది. అది ఒప్పుకొని వచ్చారు షూటింగ్ pavitra ఆమె చేయాలని.
మీతో ఆఖరికి ఎప్పుడు మాట్లాడారు Chandu?
ఆఖరికి ఏం మాట్లాడలేదు, ఫోన్లోనే, ఇంకేం లేదు. ఫోన్ ఎత్తడం లేదు, పవి
మీకు మీకు ఎప్పుడు కలిసారు లాస్ట్?
కలవలేదు. ఇక ఫోన్లోనే మాట్లాడడం, రావడం గిట్ట ఏం లేదు, ఏం లేదు, రావడమే లేదు.
ఇప్పుడు ఇక్కడ రావడం లేదా? ఇక్కడ ఫ్యామిలీని కొంచెం చూసుకుంటారు బాగా.
చూ అప్పుడు చూసుకుంటుండే భార్య పిల్లలు ఉన్నప్పుడు. ఇప్పుడు pavitra ఇరవై సంది ఇక రావడం ఏం చేసిందో ఎక్కడ చేసిందో మనకు తెలియదు నాన్న.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ రాక?
ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలతో భార్యతోని మాట్లాడలేము, రావడం లేదు. ఖాళీ డబ్బులు పంపిస్తుండేనంట మా కోడలకు. ఆ డబ్బులు ఆ డబ్బులు మాత్రము పిల్ల, ఒక బాబు ఒక పాప.
ఓన్లీ డబ్బులు మాత్రం పంపించారు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు అమ్మ ఇక్కడ? ఏం చదువుతున్నారు?
చిన్న ఏది ఎన్నేళ్ళు, ఐదేళ్ళ పాప, మూడేళ్ళ బాబు.
అంతే చిన్న పిల్లలు.
ఆ చిన్న పిల్లలు నాన్న, చిన్న పిల్లలు.
పిల్లలతోనే మాట్లాడేవాళ్ళ?
లేదు మొన్ననే చనిపోయి ముంగట్నే మాట్లాడిండంట కూతుర్ని పిలిచి ఫోన్ చేసి, నేను మమ్మీని మంచిగా చూసుకో, తమ్ముడిని చూసుకో, మంచి చదువుకోండి అని రెండే ముచ్చట చెప్పిండంట. ఆ రెండే ముచ్చట చెప్పిండు, మీరు మమ్మీని మంచిగా చూసుకోరని బిడ్డలు.
ఏంటది?
చిన్న పాప ఆమె ఏం చేస్తుంది, ఏదో ఊరికి అంటుంది అనుకుంటారు. మళ్ళీ బాబుని తమ్ముని మంచిగా చూసుకో, మంచిగా చదువుకోండి, మంచిగా మంచి పైకి రండి అని అంట. వాడే డైరెక్ట్ వచ్చి చెప్తే ఆమెకి ఎంత సంతోషం ఉంటుండే అదా నాన్న. మరి ఇక పోయిండి పోయిండి, ఇంకేం చేస్తాం నాన్న ఇప్పుడు.
మీరు చూస్తుంటారా సీరియల్?
ఆ రోజు చూసేవాళ్ళు, ఇవాళ పొద్దునే మొత్తం అదే చూసినాం, నమ్మలేకపోతున్నాం నాన్న ఆయన చనిపోయినాడు Chandu. చాలా
మీ మీకు ఎప్పుడు తెలిసింది ఈ వార్త?
నిన్ననే తెలిసింది మాకు.
చనిపోయినప్పుడే తెలిసింది.
చనిపోయినప్పుడు తెలిసింది. మేము నమ్మలే, ఏ వాడెందుకు వేసుకుంటాడు, అంత ధీముగా ఉన్నాడు, మళ్ళీ యాక్టివ్గా ఉన్నాడు, అంత ధీముగా ఉన్నాడు, వాడే ఒకరిని భయపెట్టిస్తాడు, వాడు భయపడతాడు అనుకున్నాం మేము.
ఉమ్. ఇలా జరుగుతుందని ఇలా జరుగుతుందని అనుకోలేదు.
ఏం లాభం అనుకోలేదు నాన్న, అనుకోలేదు, అస్సలు అనుకోలేదు.